Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహోన్నతుడా, పరిశుద్ధుడా యేసయ్య, మీ బలమైన ఘనమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమునకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రభువా, ఏకువజాములో ఆయన నీ పాద సన్నిధిలో చేరి ఆ మహోన్నతమైన మహిమాన్వితమైన ఘనమైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు, యేసయ్యా ప్రచురపరచుటకు మీరు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప ఆశీర్వాదకరమైన దినమును బట్టి, ఆశీర్వాదకరమైన సమయమును బట్టి మీ ఘనమైన నామమును స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. యేసుదేవా, ఇదిగో నాయన, ఎంతమంది బిడ్డలు ప్రభువా మీ సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ సహాయకారిగా ఉండండి ప్రభువా. ఎంతమంది బిడ్డలు యేసయ్యా మీకోసము తండ్రి నాయనా చేయి జాచి మీ వైపు చూస్తూ ఉన్నారో వారి వైపు మీరు చూడండి. ఎంతమంది బిడ్డలు చేయి చాస్తూ ఉన్నారో వారి చేయిని మీరు పట్టుకోండి ప్రభువా. యేసయ్యా, ఎంతమంది బిడ్డలు మీ దాపు చేరాలని ఆశపడుతూ ఉన్నారో వారిని అందరినీ మీ కౌగిట్లో చేర్చుకోండి దేవా. యేసు రాజా, ఒక్కొక్క బిడ్డను ఒక్కొక్క బిడ్డను వారి వారి నాయన అవసరతలను మీరు తీర్చమని కోరుచున్నాము తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభువా నిరుద్యోగులుగా ఉంటూ ఉన్నారు తండ్రి. యేసయ్యా, ఉద్యోగాలు లేక, అయా జీవన భృతి లేక కష్టపడుతూ ఉన్నారు ప్రభువా. ప్రభువా, ఒకసారి వారి యందు దయ ఉంచి వారు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉండగా వారికి ఒక జీవన భృతి దయచేయండి దేవా. ఒక జీవించడానికి ఆధారం దయచేయండి దేవా. అయ్యా, ఇదిగో తండ్రి నాయన, చాలామంది బిడ్డలు వివాహం కావలసిన వారు ఉన్నారు తండ్రి. స్త్రీలు ఉన్నారు, కన్యకలు ఉన్నారు ప్రభువా. అయా తల్లిదండ్రులు గుండెల మీద భారము అంటూ ఎంతో వేదన పడుతూ ఉన్నారు తండ్రి. అయ్యా మీ పాద సన్నిధిలో అనేక దినాల నుండి ప్రార్థన కూడా చేస్తూ ఉన్నాం రాజా. యేసయ్యా, ఒకసారి మీరు దయించి ఆ బిడ్డలకు నాయన సరి అయిన జోడీని మీరు నాయన ఎక్కడ మీరు నాయన మీరు ఏర్పాటు చేసి ఉన్నారు అయ్యా, మీరు ఆ కార్యము జరిగించండి ఈ వేసవి కాలంలో. ఆ కార్యము జరిగించండి ఈ వేసవి కాలంలో. యేసు ప్రభువా, ఇదిగో తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రభు నాయనా అనారోగ్యంగా ఉంటూ ఉన్నారో మీకు తెలుస్తుంది. అనారోగ్యంగా ఉండే బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. ఒకసారి ప్రభువా నాయన వారి యొక్క అనారోగ్యమును నాయన మీరు తీసివేయండి. మీ పాద పద్మములు పట్టుకుని వేడుకుంటున్నాను ప్రభువా. ఎన్నో దినాల నుండి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభువా. యేసయ్యా, వారిని ఒక్కసారి మీరు ముట్టండి, ఒక్కసారి ముట్టండి ప్రభువా, స్వస్థపరచమని కోరుతున్నాను. ఈ వాక్యం వింటున్న బిడ్డలు అనేక మంది, అనేక మంది అనేక సమస్యలతో, శోధనలతో, బాధలతో, కష్టాలతో, కడగండ్లతో ఉంటున్నారు. సమస్త విధములైన శోధనలు, బాధలు, సమస్యలు యేసు నామములో బంధిస్తున్నాను. పరలోకములో మీరు బంధించండి, సహాయం దయచేయండి. వాక్యం వింటున్న బిడ్డలందరికీ నీ కృప మహదైశ్వర్యము చొప్పున నడిపించమని యేసు నామము పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, 29వ తేదీ 4వ నెల 24వ వచనంలో ఆ ప్రభు సన్నిధిలో మనం చేరున్నాం. ఈ దినాన్ని కూడా దేవదేవుడు మనకు గిఫ్ట్గా దయచేశాడు. అనుదినము అనుదినము ఈ అనుదిన ఆహారంలో ఆ ప్రభువు మనకు అనుగ్రహించిన ఆ ఉన్నతమైన ఆ వాక్యాలను కొద్ది నిమిషాలు మాత్రమే మనం ధ్యానం చేస్తున్నాం. కొద్ది నిమిషాలు ధ్యానం చేసినా చాలా అమూల్యమైన సత్యాలు ప్రత్యేకించి నా ప్రభువు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా, కొద్ది నిమిషాలే కదా, జాగ్రత్తగా వినండి. ప్రియులారా, ఈ సుగంధ ద్రవ్యములు లేక పరిమళ తైలము లేక అభిషేక తైలము, ఈ ఈ ఈ అభిషేక తైలాన్ని లేకపోతే అనేక రకాలైన సుగంధ ద్రవ్యాలు ఉన్నాయి. ఈ సుగంధ ద్రవ్యాలన్నీ వేసి ఈ అభిషేక తైలాన్ని తయారు చేయడము ఏ విధంగా తయారు చేస్తాడు ఆ మేళకుడు, వేటిని వేటిని కలపాలి, ఏ సుగంధ ద్రవ్యాలను కలిపి అభిషేక తైలంగా పరిమళ తైలంగా తయారు చేయాలి, అది ఎంతెంత వేయాలి చూడండి. ఆ తూకాలు కూడా 250 గ్రాములు, తులము చొప్పున అచ్చమైన గోపరసము. నిర్గమకాండం 30 అధ్యాయం 23 వచనం చూడండి. తులము చొప్పున అచ్చమైన గోపరసము, 500 తులముల సుగంధములు గల లవంగి పట్ట, జటామాంసి, కుంకుమ, నిమ్మగడ్డి, లవంగి పట్ట, వివిధములైన పరిమళ తైల వృక్షములు, గోపరసము, అగరు వృక్షము. పిల్లరా, 250 తులముల నిమ్మగడ్డ నూనె, లవంగి పట్ట 500 తులములు, ఒలీవల నూనె సంభారము 3 పుండ్లు. వీటంటిని కూడా ప్రతిష్టాభిషేక తైలముగా, అంటే నిర్గమకాండం 30 అధ్యాయం 25వ వచనంలో చెప్పినట్లుగా సుగంధ ద్రవ్యముల మేళకుని పని అయిన పరిమళ సంభారముగా చేయాలి. హల్లెలూయా. చూడండి, అది ఎంతెంత వాడాలి, ఏదేది వాడాలి. దేవుని గ్రంథంలో గ్రంథస్థము చేయబడిన ప్రతి మాట కూడా ఒక సిస్టమ్ ప్రకారం ఉంటుందండి, ఒక క్రమశిక్షణ ఉంటుంది. బాగా గమనం చేయండి. ప్రత్యక్ష గుడారం కట్టాలన్నా అది ఏం వాడాలో మోషేకి దేవుడు చెప్తున్నాడు. ఆ కొలతలే. నోవహు ఓడ నోవహుతో చెప్పాడు, నువ్వు ఒక ఓడ కట్టవయ్యా నోవహు, కడతానయ్యా, ఇదిగో ఈ కొలతలే ఉండాలా, ఆమ్రానే వాడాలా, పొడవు వెడల్పు ఇది 3 అంతస్తులకు ఉండాలా, కిటికీలు ఎక్కడ ఏ అంతస్తులో ఉండాలా, ద్వారం ఏ అంతస్తులో పెట్టాలా, అది ఒక లెక్క ఉంది. ఆ లెక్క మాత్రం నేను చెప్తాను, ఆ లెక్క ప్రకారం నువ్వు కట్టు. అంటే పిల్లరా, దేవుడు ఏదైనా ఒక సిస్టమ్ ఆయన ఆలోచన మేరకే జరగాలి. ఆయన చిత్తాన్ని మనం నెరవేర్చాలి. దైవ చిత్తానుకూలంగా దైవ చిత్తాన్ని మనం నెరవేరిస్తే మనం నిజంగా ఆశీర్వదించబడతాం. కొన్నిసార్లు మనం ఈ లోకంలో మన చిత్తాన్ని నెరవేర్చడానికి పరిగెడతా ఉంటాం. దేవుడు నీ పట్ల ఒక చిత్తం కలిగి ఉన్నాడు, ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాన్ని ప్రభువు నెరవేర్చుకునేలా ఉండాలంటే ఆయన చేతులకు నువ్వు వెళ్ళాలి. ఆయన చిత్తానుకూలంగా మనం ఈ లోకంలో ప్రవర్తన చేయాలి. ప్రియులారా, దేవుని చిత్తము లేకుండా నువ్వు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉద్యోగ సభలు పెట్టినా కూడా ఒక్క ఆత్మ రక్షించబడదు. చాలామంది గొప్పతనాల కోసం డబ్బు ఉంది కదా అని ఖర్చు పెడతా ఉన్నారు. అక్కడ గొప్పతనం కాదు కావాల్సి ఉంది నీకు. యేసయ్యకు మహిమ, ఆయన నామానికి ఘనత రావాలి. మాటలు కాదు, మన చేష్టలు కూడా అట్టే ఉండాల.
ప్రభు నామానికి ఘనత రావాలి. దేవుని నామాన్ని ఉన్నతం చేయాలి. ప్రియులారా, యేసుక్రీస్తు నామమును ఉన్నతం చేయాల, మనం తగ్గిపోవాలా, ఆయన నామం కింద మనం నివాసం చేయాల. ప్రభువా, నీ చిత్తం ఏంటి? నీ చిత్తానుకూలంగా నేను నడుస్తాను, నా ప్రతి అడుగు కూడా నీ చిత్తానుకూలంగా వేస్తాను. ఇక్కడ నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, దేవుని గ్రంథములో ప్రతిదీ కూడా యెషయాతో మాట్లాడినా, యెహెజ్కేలుతో మాట్లాడినా, మోషేతో మాట్లాడినా, అబ్రాహాముతో మాట్లాడినా, ఇస్సాకుతో మాట్లాడినా, యాకోబుతో మాట్లాడినా, నూతన నిబంధన కాలంలో యేసుక్రీస్తు డైరెక్ట్గానే ఆ మత్తయి సువార్త 5వ అధ్యాయం నుండి ఆ క్రీస్తు ధర్మశాస్త్రంలో ఏది మాట్లాడినా నిక్కర్సుగా అది ఒక సిస్టమ్ ఉంటుంది అంతే. క్రైస్తవ్యం అంటే యేసుక్రీస్తు విధానం అంటే ఒక సిస్టమ్ ఉంటుంది, ఆ సిస్టంలోనే ఉండాలి, నువ్వు బయటికి వెళ్ళకూడదు. కాబట్టి ప్రియులరా, ఈ సుగంధ తైలములు, సుగంధము మంచి పేరు. ఏమండి, మంచి పేరు. ఎవరికి మంచి పేరు తెచ్చుకోవాలా? మన తండ్రికి మనం మంచి పేరు. నిన్న నేను నా సంఘంలో కూడా ప్రసంగం అదే, మన తండ్రికి మనం మంచి పేరు తెచ్చే బిడ్డలంగా జీవించాలి. సుగంధం పూస్తూ ఉంటారు. సుగంధంలో ఉండే లక్షణాలు నిన్న మనం చెప్పుకున్నాం కదా. అవి కూల్ చేస్తుంది బాడీని, ముఖంలో మెరుగు వస్తుంది. ప్రియులారా, సుగంధము, మంచి పేరు కూడా అనేక మందికి నువ్వు ఆకర్షణీయంగా కనపడాల, అందరిని ఆకర్షించేవారుగా ఉండాలి, అందరినీ దేవుని సన్నిధికి తీసుకుని వచ్చే వారుగా నువ్వు బ్రతకాలి. మంచి పేరు మన తండ్రికి తీసుకుని వచ్చి ఆయన కృపలో మనము అభివృద్ధి చెందుదాం గాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. Praise Lord. ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చును గాక. హల్లెలూయా. స్తోత్రం.